సంప్రదించలే నేనే స్వయంగా శ్రీహరి గారి దగ్గరికి మా పెద్దల్ని పంపించిన ఎందుకంటే ఈ ప్రభుత్వంలో నిజాయితీ కలిగిన ప్రజలకు చిత్తశుద్ధితో సేవ చేసే నాయకులు నా ఎంబడి ఉంటే నా గౌరవం పార్టీ గౌరవం పెరుగుతుందని శ్రీహరి గారిని కాంగ్రెస్ లోకి తీసుకురండి చదువుకున్న డాక్టర్ కావ్యను ఎంపీ నిషేద్ధం అని చెప్పి ప్రతిపాదన నేను పంపించిన మన ప్రతిపాదన మీద కడియం సిఆర్ గారు ఆలోచన చేసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు నాకు తెలిసి వారు నిర్ణయం తీసుకోకపోదురేమో కానీ బిజెపి లో ప్రజాస్వామ్యానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది బీజేపీ ఇవాళ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేసి రాజ్యాంగాన్ని మార్చేసి దళితుల మీద గిరిజనుల మీద దాడులు చేసి ఈ రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని మీదనే దాడి చేసే ప్రయత్నం చేస్తుంది అంబేద్కర్ వాదిగా ఏపీసీడీ వర్గీకరణ కోసం కొట్లాడిన నాయకుడిగా ఈ రోజు ఈ దేశ రాష్ట్ర ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడే అవసరం ఉంది అందుకే గాంధీ కుటుంబం నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు కడీం శ్రీహరి గారు ముందుకొచ్చింది అందుకే మిత్రులారా ఇవాళ శ్రీహరి గారి దగ్గర కోట్ల రూపాయలు చూసే టికెట్ ఇవ్వలేదు శ్రీహరి గారు నిజాయితీని చూసి టికెట్ ఇచ్చినాం ఎంపీగా ఆనాడు కాంగ్రెస్ టికెట్ ఇస్తే నాయకురాలైంది ఆ తర్వాత సీతక్క ఆదివాసీ బిడ్డ అడవుల నుంచి వచ్చిన బిడ్డ ఇవాళ మంత్రిగా సోనియమ్మ నాయకత్వంలో పనిచేస్తుంది అట్లనే అట్లనే మీ ప్రాంతం నుంచి మరొక ఆడ బిడ్డ కాంగ్రెస్ పార్టీలో నాయకురాలుగా ఎదుగుతుంది పార్లమెంటులో రాణిస్తుంది మీ సమస్యల మీద కొట్లాడుతుంది మీరు ఆశీర్వదించండి మీ బిడ్డను గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ గలమై వినిపిస్తుంది డాక్టర్ కావ్య ఆరూరి రమేష్ కు ఓటేస్తే అనకొండ మీ భూములు మింగుతాడు ఎక్కడికి ఓడు మీ భూములను మింగే పని మీదనే ఉంటాడు ఇవాళ పోటీ దేశం కోసం త్యాగం చేసిన ఇందిరా గాంధీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ దేశం కోసం దేశంలో దేశ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా దేశాన్ని పట్టి పీడిస్తున్న నరేంద్ర మోడీ మధ్యలో ఈయన పోటీ బాగా చదువుకొని మీ సమస్యల పట్ల అవగాహన ఉండి మీ ప్రాంతం కోసం కొట్లాడే తత్వం ఉండి నిజాయితీనే వారసత్వంగా తీసుకొని వచ్చిన డాక్టర్ కావ్య అటువైపు మీ భూములు మింగిన అనకొండ మధ్యల పోటీ డాక్టర్ కావ్యపు సోదరుడుగా కుటుంబ పెద్దగా నేను అండగా నిలబడతాను మీకు మాటిస్తున్న మిత్రులారా ఈ వరంగల్ జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత నాది ఈ వరంగల్ అవసరాలు తీర్చే బాధ్యత నాది హైదరాబాదు నగరంతో వరంగల్ నగరాన్ని కూడా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేసే బాధ్యత నాది మీరు ఆలోచన చేయండి ఇవాళ బీజేపీ వాళ్ళు శ్రీరామనవం వస్తే అదొక రాజకీయం